Hi viewers, Rashtriya Gram Swaraj Abhiyan R G Rashtriya Gram Swaraj Abhiyan R G S B, ఇది గ్రామాలని బ్రహ్మాండంగా డెవలప్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం పెట్టిన ఒక పథకం. దీనిలో భాగంగా North East states and union territories కానీ స్పెషల్ స్టేట్స్ చూస్తారా, వాటికి తొంభై శాతం గ్రాంట్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. టెన్ పర్సెంట్ గ్రాంట్ వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ యాడ్ చేయాలి. Then development activities నడుస్తాయి. అదే నార్మల్గా ఉన్నటువంటి స్టేట్స్ అనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ అరవై అరవై శాతం నిధులు ఇస్తాయి, స్టేట్ గవర్నమెంట్ నలభై శాతం నిధులు ఇవ్వాలి. ఈ అరవై నలభై కలిపి వంద శాతం కదా. Then పంచాయతీలకు సంబంధించి రోడ్లు, తర్వాత లైట్లు, మరుగుదొడ్లు, డెవలప్మెంట్ యాక్టివిటీస్, పంచాయతీలకు సంబంధించి ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో మొక్కలు పెంచడాలు, వీరు కనుక ఏదన్నా అక్కడ కనుక ఉంటే వాటిని లీజ్కి ఇవ్వటాలు, సో అండ్ ప్రజలకు సంబంధించిన సౌకర్యాలన్నీ అందే విధంగా ఈ కంప్యూటరైజేషన్ కావచ్చు, మోడర్నైజేషన్ కావచ్చు, పరిచయం చేయటాలు, ఊర్లో ఉన్నటువంటి వారిని వాళ్ళ కాలంలో నిలబడే విధంగా స్వయం సహాయక సంఘాలు, వారికి చిన్నప్పుడు ఐటీఐ శిక్షణ తరగతులు, ఎలా చెప్పాలంటే సింపుల్గా చెప్పాలంటే సస్టైన్ డెవలప్మెంట్ లాంటిది అనుకోండి. ఇలా కేంద్ర ప్రభుత్వం గతంలో నిధులు ఇచ్చిన ఈ దిక్కుమాలిన వైసీపీ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ నిధులు ఇవ్వకపోయేసరికి ఆ నిధులు బ్యాక్ వెళ్ళిపోయినాయి. అంత దరిద్రాన్ని పరిపాలన అనమాట జగన్మోహన్ రెడ్డిది. అప్పుడు దేశవ్యాప్తంగా చూస్తే ఆల్మోస్ట్ చివరి ప్లేస్లో ఉంది, ఇరవై ఐదో స్థానంలో ఉంది ఏపీ. ఏది ఇందా నేను చెప్పినటువంటి గ్రామ స్వరాజ్ అభియాన్కి సంబంధించి రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్. ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రి Pawan Kalyan then అధికారానికి వచ్చిన రోజు నుంచే పంచాయతీ మీద దృష్టి పెట్టాడు ఆ మనిషి. గ్రామ సభలు పెట్టాడు, గ్రామాల్లో సమస్యలు ఏంటి, వాటిని ఎలా తీర్చాలి ఏంటి మొత్తం మానిటర్ చేసుకుంటా పోయారు. ఈరోజు నాలుగో ప్లేస్లో ఉంది ఏపీ. మీకు అర్థమవుతుందా? వైసీపీ అనే ఒక విషాన్ని ఇంకా తలకెక్కించుకున్న వాళ్ళు, ఇంకా అది విషం కాదు అమృతం అనుకున్న పిచ్చోళ్ళు ఎర్రుబాబులు ఇప్పటికైనా మారండి. డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే చెప్పా, ఇప్పుడు కూడా ఇదే చెప్తున్నా. వైసీపీ అన్నది అసలు రాజకీయాలు ఉండడానికి అర్హత లేని పార్టీ. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి అసలు ఒక నాయకుడు కాదు కదా, ఒక ఊరిలో వార్డు మెంబర్ కూడా ఉండడానికి అర్హత లేనటువంటి వ్యక్తి. అసలు పాలించడం రాదు అసలు ఆ మనిషికి. సర్వనాశనం చేసి పెట్టి రాష్ట్రాన్ని ఇల్లంతా ఇప్పుడు బాగు చేసుకుంటా ఉన్నారు. మీకు అర్థమైంది ఇప్పుడు నేనేం చెప్తున్నాను? ఏపీ బాగుపడుతుంది. మీరు టీడీపీ జనసేన నిందించిన తర్వాత ఆపి వైసీపీ ట్రాప్ నుంచి బయటపడి జరుగుతుందని కనీసం ఇప్పుడు ఎలా ఉంది, ఇంతకుముందు ఎలా ఉంది తెలుసుకోండి.